సంగారెడ్డి అస్తబలి ఎదురుగా జరిగే కూరగాయల అంగడిలో కూరగాయలు అమ్ముకునే రైతుల దగ్గర నుండి మున్సిపల్ సిబ్బంది తాయి వసూలు చేసుకుంటూ బిల్స్ రసీదు ఇవ్వకుండా బెదిరింపులు ఆపాలని కూరగాయలు అమ్ముకునే రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మేలు చేయాలంటూ కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుంటే మున్సిపల్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు వాటిపై పెద్దతనం చెలాయిస్తున్నారు. తమ అండర్లో అంతా నడవాలి అంటూ హుకుం జారీ చేస్తున్నారు. అమ్మకానికి వచ్చిన రైతుల దగ్గర నుండి తాయి బజార్ వసూలు చేసుకుంటూ బిల్స్కి రసీదు ఇవ్వడం లేదు. మున్సిపల్ అధికారుల ఇబ్బందులు భరించలేక కూరగాయలు అమ్మకానికి వచ్చిన రైతులు నానా ఇబ్బందులు పడుతున్నారు. రాజకీయ నాయకుల అండదండలతో ఒక్కో రైతు దగ్గర 20 రూపాయలు వసూలు చేయడం జరుగుతుంది. తాము చెప్పినట్టే జరగాలంటే హక్కును జారీ చేస్తున్నారు. ఆరు కాలం పండించుకున్న పంటను అమ్ముకోకుండా తాయి వసూలు చేయడం జరుగుతుంది. ఇప్పటికే నా సంగారెడ్డి మున్సిపల్ కమిషనర్ వెంటనే వీరిపైన చర్యలు తీసుకోవాలని కూరగాయలు అమ్ముకునే రైతులు కోరుతున్నారు.
ఎన్ని తీసుకుని మీ దగ్గర? 20 రూపాయలు తీసుకురా. 20 రూపాయలు ఇవ్వగలుగుతాం. 20 రూపాయలు టికెట్ ఇచ్చారా? టికెట్ ఇవ్వలేదు. 20 రూపాయలు ఇయ్యే తై బజారీకి టికెట్ नहीं दिए लोग. रसीद देना, म्यूनसिपालिटी के तरफ से रसीद देना है लोग. 20 రూపాయలు తీసుకురా? 20 రూపాయలు ఇద్దరు వచ్చారా? ఒకడు ఇక్కడైనా ఒకడు అక్కడ నీళ్ళు ఒక్కడు రసీదు ఇవ్వలేదు. 20 రూపాయలు తీసుకున్నారు.
అంటే
ఇంతకుముందు इससे पहले दिया नहीं दिए, वो पुराना साल का है, 2024 का है. वो पुराने टिकट दे रहे हो लोगों को, ये कर रहे थे पुराने टिकट नहीं देना बोल के ये कर दिए. तय बाजारी वसूल नहीं करना बोल के बोले. तय बाजारी का टेंडर लगाए थे, ये लोगों को वसूल नहीं करना, गरीब लोग आए जीने दो बोल के बोले. टेंडर लगा, पेपर में आया ऑलरेडी, परसों डिस्ट्रिक्ट पेपर में भी आया तय बाजारी नहीं वसूल करना बोल के. 20 रुपये लिए, टिकट नहीं दिए ना, म्यूनसिपालिटी से आए थे ना वो लोग, म्यूनसिपालिटी के है बोल के बोले, टिकट नहीं दिए लोग.
नहीं दे रहे, मार्केट में भी नहीं दे रहे।
मार्केट में भी नहीं दे रहे. तुम तो दुकान पे लिए थे रे?
हाँ, हम भी बेचने वाले।
हाँ, हम बेचने वाले ना तुम लोग.
हाँ, बेचने वाले।
तय बाजारी ये लोगों के पास भी लिए 20 रुपये, टिकट नहीं दिए ये लोगों को. पवन और शिवा दोनों आए थे यहाँ पे म्यूनसिपालिटी से, मेरे को देख के भाग गए वो लोग गाड़ी दबा के.
एक जना देते, एक जना नहीं देते, तो चार आदमी आते।
चार आदमी. అదే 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 అడుగుతున్నా.
हाँ जाओ बड़े उन लोग।
हाँ।
टिकट का भी
ఇవ్వాలి, నేను అదే అడుగుతున్నా. వాళ్ళు పేదవాళ్ళు, పేదవాళ్ళు వాళ్ళు. అదే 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 టికెట్ ఇస్తారా? టికెట్ ఇవ్వలేరు. హైదరాబాద్ వసూలు చేస్తున్నారు. ఇంతకుముందు అట్లా చేసారా ఎప్పుడైనా? ఎప్పుడైనా ఇంతకుముందు ఇచ్చారా టికెట్? ఈరోజు వచ్చింది.
అచ్చా, 20 రూపాయలు తీసుకుని వెళ్ళిపోయారు, టికెట్ ఇవ్వలేరు. మీ దగ్గర తీసుకురామ్మా, ఎన్ని తీసుకున్నారు? 20 రూపాయలు, టికెట్ ఇవ్వలేరు. चलो आ गया। मुन्सिपालिटी वाले आए, कितने पैसे दिए? टिकट दिए? टिकट नहीं दिए, टिकट नहीं दिए, 20 रुपये ले लिए, ले लेके चले गए वो लोग। इससे पहले कभी वैसे दिए, पैसे ले ले चले गए, टिकट हम दिए कुछ भी? इससे पहले दिए, पीर के दिन दिए, वो तो वहाँ बाजार में, यहाँ पर नहीं। 20 रुपये ले लिए, चले गए।
नहीं दिए।
हाँ।
टिकट कहाँ से दिए मेरे को?
टिकट नहीं दिए।
टिकट नहीं दिए, 10 रुपए लिए बोली।
भाई, चिट्ठियाँ नहीं दे रहे, 20-20 रुपए लेके जा रहे।
20-20 रुपये लेके जा रहे।
20 लेके जा रहे थे और चिट्ठी भी दिए तो आज की नहीं है।
हाँ।
वो 22-23 के चिट्ठियाँ दे रहे।
22-23 के चिट्ठियाँ दे रहे। आपके ये साल के नहीं है चिट्ठियाँ?
ये साल के नहीं है।
22-23 के।
दिए तो लगाना बोल रहे, नहीं तो नहीं लगाना।
हाँ, पैसे दिए तो लगाना, नहीं तो नहीं लगाना बोल।
हाँ, एक तो बाजार में दिए तो क्या नहीं होता।
हाँ।
बाजार में दे रहा है ना तू, ले ले, चिट्ठी दे रहा है।
हाँ।
अब इसमें अब जा रहा है हम।
ये रोज रोज आ रहे हैं,
पीर के दिन बाजार में चिट्ठी दिए।
हाँ।
यहाँ पर नहीं दिए।
नहीं दिए।
20 रुपये ले लिए, चले गए।
चले गए।
खाली पैसे
బండి దబాయించుకొని వెళ్ళిపోయారు. నేను వచ్చి ఇక్కడ స్వయంగా అడిగిన, అందరికి అడిగిన, చిట్టీలు ఇచ్చారా అంటే చిట్టీలు ఇవ్వలేరు, 20-20 రూపాయలు తీసుకుర్రు అంటారు. ఇక్కడ చిన్న దుకాణం పెట్టుకుంటాను ఆయన, కొత్తిమీర పుదీనా ఆయన. ఆయన 10 రూపాయలు తీసుకున్నారు, ఆయన 20 రూపాయలు తీసుకున్నారు. ఆయన కూడా రసీదు ఇవ్వలేరు.
20 రూపాయలు.
20 రూపాయలు ఇస్తున్నారు, రసీదు ఇవ్వలేదు. పైసలు ఇస్తేనే పెట్టాలి, లేకపోతే లేదన్నారా?
అదే చెప్తున్నాను మొత్తం ఎప్పుడు. పైసలు रखना, नहीं तो निकाल देना।
नहीं तो निकाल देना।
निकाल देना।
20 రూపాయలు తీసుకుంటారు, మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూరగాయలు తీసుకొని సంచి పట్టుకొని పోతుర్రు. ఇది ఎవరు ఇస్తారంటే, అమ్మ మేమేం చేయాలి, ఏం చేయాలంటే మీరు వాళ్ళ దగ్గర కూరగాయలు తీసుకుంటారు, పైసలు తీసుకుంటారు. ఈ మా ఇంటి ముంగట కూర్చుంటారు. ఎవరు మేము పని మనిషి లెక్క మేము
ఊరు వాళ్ళు
ఎవరు ఊడుస్తారు అంత గలీజు?
మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి నూకాలే. మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి నూకాలే. మున్సిపాలిటీ వాళ్ళు తై బజార్ ఎట్లా తీసుకుంటారు వాళ్ళు, అదే వాళ్ళు క్లీన్ చేసుకోవాలి. మళ్ళీ తై బజార్ ఇస్తుర్రు. తై బజార్ తీసుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళ దగ్గర కూరగాయలు పుణ్యానికి తీసుకోపోతుర్రు. వీళ్ళు వాళ్ళ అయ్యా జాగిరా, వాళ్ళు పుణ్యాన్ని తీసుకోపోయి పేదవాళ్ళు వీళ్ళు, వాళ్ళు ఎట్లా బతకాలి? పొద్దుగాల నుంచి సాయంత్రం వరకు కూర్చుంటే ఒక 20-30 రూపాయలు సంపాదిస్తారు వాళ్ళు. పొద్దుగాల నుంచి ఎంత అమ్మినావు?
500-600 అమ్మినా. నేనైతే 700 అమ్మినా ఇవాళ.
ఉన్న వస్తువులు అట్లనే ఉన్నాయి కానీ తై బజార్ మాత్రం తీసుకొని పోయారు.
మాత్రం ముందు ఇవ్వాలి. 10 రూపాయలు ఇస్తే తీసుకోకొచ్చారు. వెళ్ళిపోయారు. మళ్ళీ వచ్చి 20 రూపాయలు ఇస్తే తీసుకుంటారు.
చిట్టి ఏమన్నా ఇస్తారు?
ఏం చేయలేదు సార్.
तुम्हारे कहने पे लिए थे
అట్లా పెద్ద పెద్ద మార్కెట్లో తీసుకుంటారు.
చిట్టి అక్కడ ఇస్తారు, అంగళ్ళల్లో చిట్టి ఇస్తారు. ఇక్కడ కూర్చున్న దానిలో చిట్టీలు ఇవ్వరు. అది కూడా చిట్టీలు పాతవి ఉన్నాయి. అవి 23, 24 సంవత్సరాల టికెట్ ఉన్నది అది. ఆ పాత టికెట్ల మీద వీళ్ళు వ్యాపారం వసూలు చేస్తారు. తైబజారీ అని వసూలు చేస్తారు. 30 రూపాయలు, 40 రూపాయలు కూడా తీసుకుంటారు ఒక్కొక్క తాలా. అంటే వీళ్ళ దగ్గర 20 రూపాయలు తీసుకుంటున్నారు. 20 రూపాయలు తీసుకుని తైబాజీ తీసుకుని కానీ మనం క్లీన్ మాత్రం చేయకొచ్చారు వాళ్ళు. పుణ్యానికి కూరగాయలు కూడా తీసుకొని పోతున్నారు వెంబడి వాళ్ళే.
8 9 के फुल।
8 ఫుల్.
మార్కెట్ అవుతుంది, వాళ్ళ దగ్గర 20 రూపాయలు తీసుకోబోతుర్రు. మళ్ళీ ప్లేసు అది కూరగాయలు తీసుకొని వెళ్ళిపోతుర్రు. అన్న అట్లా తీసుకోబోతుర్రు. మళ్ళీ మా ఇంటి ముంగట అస్తవలి ముంగట ఇట్లా మార్కెట్ అవుతుంది, అది క్లీన్ ఎవరు చేస్తారంటని చెప్తే మున్సిపాలిటీ వాళ్ళు చేస్తారమ్మా అంటుర్రు. మున్సిపాలిటీ ఏది అంటే మాకు తెలియదమ్మా అంటని చెప్పేసి వెళ్ళిపోతుర్రు. 5 గంటలకు లేస్తున్నాము, నేను క్లీన్ చేస్తున్నా, మా ఇంటి ముంగట పని మనిషి లేక నేను ఊడుస్తున్నా అన్న. వాళ్ళు వచ్చి మూట పట్టుకొని పైసలు తీసుకొని వెళ్ళిపోయినాక తర్వాత ఇది అమ్మేటోళ్ళు కూడా వాళ్ళు గరీబోలే కదా, వాళ్ళు కూడా కడుపు గురించి చేస్తుర్రు, అర్థం చేసుకోవాలి కదా. వాళ్ళు కూడా అర్థం చేసుకుంటలేరు. ఇది అంతా చెత్త పాడేస్తుర్రు, అడ్డమైన చేసేసి పోతుర్రు. అది ఎవరు ఊడుస్తారు, అంత ఎవరు చేస్తారు? అంత చేయాలి కదా, వాళ్ళ బాధ్యత కాదు. పని అది ఒకటి పైసలు తీసుకోవస్తుర్రు, మంచి మంచి దగ్గర 20 రూపాయలు తీసుకోవస్తుర్రు, కూరగాయలు తీసుకొని పోతుర్రు. అప్పుడు ఈ ఊడ్చేటప్పుడు మేము అడిగేటప్పుడు వాళ్ళకి క్వశ్చన్ ఇచ్చేటప్పుడు వాళ్ళు చెప్పాలి కదా మాకు. ఇది కాదమ్మా వీళ్ళు వస్తారు ఊడ్చేటోళ్ళు, మేము కాదంటని వాళ్ళు చెప్తే మాకు కూడా వస్తుంది కదా. అది 5 గంటలకు 4 గంటలకు లేచి సిగ్గుపోతుంది. నైట్ 4 గంటలకు లేచి ఊడుస్తున్నాం మేము, వాళ్ళేమో 5 గంటలకు లేచి వస్తుర్రు, వాళ్ళు కూడా కడుపు గురించి చేస్తుర్రు కదా. అది కూడా అర్థం చేసుకోవాలి. పైసలు జేబులో పెట్టుకొని సంచిలో కూరగాయలు పట్టుకొని పోవడము, ఇది అంత చెత్త పడేసి పోవడము. ఈ మోరి గురించి చెప్తే కూడా వాళ్ళు మాకు తెలియదమ్మా మున్సిపాలిటీలో పోర్రి. మున్సిపాలిటీలో పోయి అడిగితే ఏమో వీళ్ళు ఊడ్చేటోళ్ళు వస్తారమ్మా అంటని వాళ్ళు చెప్తుర్రు. ఎవరికంటే అడగాలి మేము? అంత గలీజ్ చేసి పాడు చేస్తారు. ఇది బందే చేపిస్తాం, ఇడికెళ్ళి అందాక మా ఇంటి ముంగట బంద్ చేపిచ్చేద్దాం అనుకుంటున్నాం మేము. అదే పొద్దున్న అన్న వచ్చిండు, అన్న పేరు ఏందో తెలియదు, ఆకువల్య ఏంది అన్న వచ్చిండు, పొద్దున్నుంచి చూస్తుండు అంతా. ఆయన కూడా బాధపడ్డాడు, చూస్తుండు. వాళ్ళు కూడా గరీబోళ్ళు అట్లా తీసుకోవద్దు, వాళ్ళు కూడా గరీబోళ్ళు ఇట్లా కడుపు గురించే చేస్తుర్రు కదా, వాళ్ళు ఇట్లా క్లీన్ చేస్తలేరు, పైసలు తీసుకొని పోతుర్రు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూరగాయలు తీసుకొని పోతుర్రు, ఇది అంతా చేస్తుర్రు. మళ్ళీ ఇది ఎవరి బాధ్యత, ఇది అంతా క్లీన్ చేపియాలి, ఇంత చేయాలంటే కూడా అన్న కూడా పొద్దు నుంచి 10 గంటల నుంచి ఇప్పుడు వరకు కూడా ఇక్కడనే ఉన్నాడు. ఆయన కూడా ఇక్కడనే చూసి అంత చేసి చూస్తుండు, అన్న కూడా ఇక్కడనే ఉన్నాడు.